Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే వేదాంశి కోసం అయితే New Cycle అయితే ఒకటి కొన్నామన్నమాట. అంతకంటే ముందు ఏంటంటే ఈరోజు మన ఛానల్ 1K subscribers cross అయింది. అందరికీ ఫస్ట్ చాలా thanks అండి. ఇది మీ అందరి సపోర్ట్ వల్లే ఈరోజు నా ఛానల్ 1K subscribers అయితే క్రాస్ అయింది. చూసే వాళ్ళకి ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ అట్లా తీసి అట్లా అప్లోడ్ చేయడమే అనుకుంటారు. దానికి చాలా ఓపిక, ఇంకా టైం సెన్స్ అన్నీ ఉండాలి. మనం ఇంటిని బ్యాలెన్స్ చేసుకుంటూ పెట్టడం అనేది చాలా కష్టమైన టాస్క్ అనమాట. చూసే వాళ్ళకేమో చాలా ఈజీ అన్నట్లు అనిపిస్తుంది. అలా ఏం కాదు. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీ పేషెన్స్ అయితే చాలా ఉండాలి. వీడియోస్ అయితే టైంకి అట్లా పెడుతూ ఉండాలి. ఇంకా ఓకేనండి. ఇంకా చాలా thanks అండి. Thanks to every one అండి. ఇప్పుడైతే మా వారు వేదాంశి కోసం అయితే సైకిల్ ఒకటి బుక్ చేశారు. 1K subscribers cross అయిందని చెప్పేసి ఈరోజు సైకిల్ కూడా మేము ఓపెన్ చేద్దామని చెప్పేసి, ఇది 3 వీలర్ అండి. ఇప్పుడైతే యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాము. మేము మీకు ఇంతకు ముందు కూడా నేను వీడియోస్లో చెప్పాను. నేను మ్యాక్సిమం ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయినా వేదాంశి కావాల్సినవి ఏవైనా కూడా నేను ఎక్కువ అమెజాన్, ఫ్లిప్కార్ట్లోనే కొంటూ ఉంటాను. ఇంకా వేరే అదర్ వెబ్సైట్స్ నేను అంత ప్రిఫర్ చేయను. నేను దానిలో కూడా రివ్యూస్ చూసి, రేటింగ్ చూసి, అన్నీ చూసి, క్వాలిటీ చూసి తీసుకుంటూ ఉంటాను. నేను ఒక ఐటెంని ఫస్ట్ అయితే కార్ట్లో యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్న తర్వాత అది అప్పుడప్పుడు చూస్తుంటాను. ఆ ప్రైస్ ఎప్పుడైతే కొంచెం రెడ్యూస్ అవుతుందో నేను అప్పుడు మాత్రమే ఆర్డర్ పెడుతూ ఉంటాము. ఏదైనా అంతేనండి. ఇది ఒక డ్రెస్ కానీ ఇంకా ఏ ఐటెం అయినా కూడా నేను వెంటనే కార్ట్లో యాడ్ చేసిన వెంటనే మేమైతే ఏ ఐటెం తీసుకోము. ఆఫర్స్ పెట్టినప్పుడు అలాంటప్పుడు ప్రైస్ అయితే కంపల్సరీ దొరుకుతూ ఉంటుంది. నేను ఇంకా ఇయర్ రింగ్స్, జ్యువెలరీ అలాంటివన్నీ ఎక్కువ కొంటూ ఉంటాను. అవన్నీ కూడా అంటే నేను ముందు కార్ట్లో పెట్టుకుంటాను. తర్వాత ఎప్పుడైనా నాకు చూసినప్పుడు ప్రైస్ కానీ తగ్గింది అనిపిస్తే నేను వెంటనే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట.
ఉమ్.
ఇదైతే వేదాంశికి ఇంకా 3 వీలర్ మేము చూసినప్పుడు ఇది యాడ్ చేసినప్పుడు 2400 ఉంది.
చేయండి. ఏది మనం ఆరెంజే పేట, ఆరెంజే కదా ఇది.
తర్వాత మేము మొన్నైతే ఒకరోజు ఆఫర్ పెట్టారు, అందుకని చెప్పేసి పెట్టేశాము.
ఓరే ఓరే ఓరే, ఏ కింద కొట్టు.
అది కాక ఛానల్ 1K సబ్స్క్రైబర్స్ క్రాస్ అయింది కదా, వేదాంశి గుర్తుగా ఉంటుందని చెప్పేసి నేను ఇంతకు ముందే చెప్పాను.
ఆడాంటి వాళ్ళు మీదేసే వాళ్ళు కొడతారు.
నేను ఛానల్ పెట్టిందే మా వేదాంశి కోసం అని చెప్పేసి మా Vedanshi videos అన్ని వీడియోస్ షేర్ చేస్తూ తనకి పెద్దయ్యాక కూడా తన వీడియోస్ తను చూసుకొని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను ఛానల్ కూడా స్టార్ట్ చేసింది కూడా అందుకే. పిల్లలకి ఇంతకంటే మనం ఇచ్చే గిఫ్ట్ అయితే ఏమీ ఉండదు. సరే ఈరోజు ఒక అకేషన్ అయితే ఉంది కదా, గుర్తుంటుంది అని చెప్పేసి ఇంతకుముందు ఆర్డర్ పెట్టాము. 1K అయినప్పుడు ఓపెన్ చేద్దామని చెప్పేసి. కానీ ఈరోజు మన ఛానల్ అయితే 1K subscribers అయితే క్రాస్ అయిపోయింది.
ఇది గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఇదైతే ఓపెన్ చేసాము. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఫిట్ చేయడం అనేది ఒక కష్టమైన టాస్క్ అనమాట. ఈరోజు మా వారు కొంచెం ఆఫీస్ నుంచి కొంచెం త్వరగా వచ్చారు. ఇంకా దాన్ని ఎలాగా ఫిట్ చేయాలి, ఇవన్నీ తీసి బయట పెట్టుకుంటే మా వేదాంశి అయితే అన్నీ తీసి కింద పడేస్తూ ఉంది. ఆల్రెడీ 2 వేసేసింది. నేను మళ్ళీ కిందకి వెళ్ళి తీసుకొని వస్తాను. ఇవన్నీ సెకండ్ ఫ్లోర్ అండి మేము ఉండేది. ఇక్కడ నుంచి దిగి ఏమన్నా తీసుకురావాలంటే చిన్న కష్టం కాదు, లిఫ్ట్ కూడా ఉండదు మాకు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి మాన్యువల్ చూసి ఫిట్ చేస్తూ ఉన్నాము. ఈలోపు ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏదో చేస్తుందని చెప్పేసి మా వేదాంశి మా చుట్టూనే తిరుగుతూ ఉంది. అప్పుడే నిద్రపోతుందండి. వేదాంశి డాడీ వచ్చారనేసరికి లేచి కూర్చొని టక్కన బయటకు వచ్చేసి ఇంకా డాడీతో తిరగడం స్టార్ట్ చేసింది. ఇంకా వాటర్ కూడా తాగలేదు లేచాక. వాటర్ ఇంకా ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో పని చూద్దామని చెప్పేసి. అంతేనండి వేదాంశి అల్లరి అయితే మాకు ఇంట్లో రోజు ఇంతే. ఇంకేదన్నా ఒక వర్క్ ఉంటే తను ఇంకే పని పట్టించుకోదు, ఇంకా అది చూస్తూ ఉండాలి, మనం ఏం చేస్తున్నాము అని అది అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఇంకా వాటర్ తాగదు, తినదు, ఏం లేదు ఆ పని అంతా అయిపోయే వరకు. ఇంక ఇదిగో ఇంక వాళ్ళ డాడీ చేస్తుంటే చూడండి నిలబడి చూడడము, ఈ పనులన్నీ చేస్తూ ఉంది. పిల్లలకి ఇలాంటివి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి అనుకుంటాను. ఇంకా ఇవన్నీ అయితే ఫిట్ చేయడం అండి చాలా కష్టమైన టాస్క్. మేము ఏది తీసుకున్నా కూడా మేము మాకే ఓన్గా ఫిట్ చేసుకుంటాము.
ఈ వేదాంశికి ఇక్కడ మృష్టాన్న భోజనం ఇక్కడ.
చాలామంది ఏంటంటే బయట డైరెక్ట్గా కొనేసుకుంటూ ఉంటారు కదా, కానీ బయట అయితే ఖచ్చితంగా ప్రైస్ ఎక్కువే ఉంటుందండి. నేను ఇంతకుముందు బయట మేము అడిగితే 2000 అబోవ్ చెప్పారు, కానీ ఇది మాకు 1675కి మంచి క్వాలిటీ వచ్చింది. టైర్స్ కానీ రాడ్స్ కానీ అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంకేంటంటే ఫస్ట్ వీల్స్ అయితే పెట్టేశారు. ఇవన్నీ పెట్టడానికి చాలా టైం పడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ 1 hour 1.5 hour పట్టిందండి దీన్ని సెట్ చేసి వేదాంశిని దాని మీద కూర్చోపెట్టడానికి. అప్పటి వరకు వీళ్ళిద్దరు ఇంక అక్కడి నుంచి కదలరు అనమాట. ఇంకిద్దరు ఇంకెట్లా ఒకట్లా ఫిట్ చేసుకుంటూ గోల్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం 5:30 6 అయిపోయింది అంతే. కొంచెం వెలుతురుగా ఉంది కదా అని చెప్పి చల్లగాలికని బయట కూర్చున్నారు. కానీ అక్కడ బయట కూర్చోవడంలో హార్డ్ టాస్క్ ఏంటంటే అవన్నీ కింద వేసేసి వేయడము. నేను ఇంక వెళ్ళి కిందకి వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇంకా ఫిట్ చేసేటప్పుడు అవన్నీ అవసరం కదా. చూడండి అన్నీ ఒక్కొక్కటి ఆ బాక్స్లో వేసేసి ఆ బాక్స్లో నుంచి లాక్కోవడానికి తెగ ట్రై చేస్తూ ఉంది. ఇంకా మేము ఇవే కాదండి, మేము ఏమన్నా ఐటమ్స్ కొంచెం బయట తక్కువే షాప్ చేస్తూ ఉంటాము. మేము మ్యాక్సిమం ఏంటంటే ఇలాంటివి బయటికి వెళ్ళి క్యారీ చేసి తీసుకొచ్చి అంతా తలకాయ నొప్పి అని చెప్పేసి మేము ఏవైనా ఇలా పెట్టేసుకొని మాన్యువల్ చూసేసుకొని ఫిట్ చేసుకుంటాము. మేము షూ ర్యాక్స్ కానీ ఏమన్నా టేబుల్స్ కానీ వేదాంశి కావాల్సిన ఐటమ్స్ కానీ ఏవైనా కూడా ఆర్డర్ పెట్టేసుకొని మా ఓన్గా మేమే చూసుకొని నిదానంగా అన్నీ ఫిట్ చేసుకోవడం మాకు అలవాటు అనమాట.
ఇంకేంటంటే ఇంకా బయట వెలుతురు అంతా అయిపోయింది, దోమలు ఎక్కువ వస్తున్నాయని ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంట్లో పెట్టారనమాట ఇద్దరు దుకాణము. ఇంకా చూడండి, ఇంక ఇది అక్కడ ఒక రాడ్ పెట్టాలి, రాడ్ ఫిట్ చేయాలన్నమాట. ఇంకా అది తీసుకొని ఇంకా అది తీసుకుంటే ఒకటే ఏడుపు గోల చేసేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా దాన్ని ఇచ్చేసి జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే ఒక 70% అయితే ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండిల్ అవన్నీ పెట్టేస్తూ ఉన్నారు. ఇంక చూడండి, ఇంక ఇప్పటికి టైం అయితే 7:30 అయిపోతుంది.
మా చూడు.
6కి స్టార్ట్ చేశారు, ఆల్మోస్ట్ 7:30 అయిపోయిందండి. అన్నీ ఫిట్ చేసి అన్ని బోల్ట్లు అన్నీ పెట్టేసరికి ఇంకా వేదాంశికి ఏదైనా ఇచ్చినప్పుడు తన మొహంలో ఆనందం చూడాలి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదే కాదండి, ఒక బిస్కెట్ నేను ఇచ్చినా కూడా ఇంకా బిస్కెట్ ఇస్తున్నప్పుడు ఆ కళ్ళలో ఆనందం చూడాలి, దానికోసం అయితే ఏదైనా చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ సైకిల్ ఎక్కి ఈ సైకిల్ మీద కూర్చొని తన ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మేము చూడాలని చెప్పేసి అప్పటి నుంచి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. చూడండి, మేము అది బుక్ ఏదో మాన్యువల్ తీసుకొని చూస్తున్నామని చెప్పేసి తను కూడా ఏదో చూడడానికి వచ్చేసింది అనమాట. వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళ డాడీని వదిలిపెట్టి ఏమీ వెళ్ళదు, తను తిరుగుతూనే ఉంటుంది, వాళ్ళ డాడీ వెనకాలే తిరుగుతూ ఆడుకుంటూ ఉంటుంది. వాళ్ళ డాడీ లేకపోతేనే వేదాంశికి నేను గుర్తొస్తాను. ఇంక నేను కూడా ఈవినింగ్ అయిపోతే ఇంకా వాళ్ళిద్దరిని అట్లా వదిలేస్తాను అనమాట. వాళ్ళే ఆడుకుంటూ టీవీ చూస్తూ అట్లా తిరుగుతూ ఉంటారు. ఇంకా కింద అన్నీ పోసినా కూడా నేనేమీ అనను, ఇంకా సరేనని మెల్లగా క్లీన్ చేసుకుంటాను. కానీ వాళ్ళని ఎందుకు పోసారు అట్లా కూడా ఏమనను అనమాట. తను ఎంత అల్లరి చేస్తే నేను అంత అల్లరి చేయనిస్తాను, వదిలేస్తాను. సరే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అల్లరి చేస్తారండి. ఇంకొక కొంచెం ఏజ్ వచ్చేసరికి వాళ్ళు ఏమీ అల్లరి చేయాలన్నా కూడా వాళ్ళు మనకి అందుబాటులో ఉండరు, వాళ్ళ స్కూలు వాళ్ళ లైఫ్ వాళ్ళు బిజీ అయిపోతారు. ఫైనల్గా ఇంక అన్నీ ఫిట్టింగ్ అయిపోయిందండి.
సో స్పేసే లేదని వస్తుంది.
ఇంక <laughs> లాస్ట్ తిరగడం స్టార్ట్ చేశారనమాట.
అమ్మలు అమ్మలు అమ్మలు
ఇంకా నైట్ మొత్తం అండి దాన్ని ఎక్కేసింది, కానీ అస్సలు దిగట్లేదు.
వంగవే నువ్వు, అంత హైట్ ఉంటివి నువ్వు, వంగితే ఇద్దరు పడతారు.
తనకి తనకే ఓన్గా సైకిల్ ఎక్కడానికి ట్రై చేస్తూ ఉంది. ఇంకా కాళ్ళు అవి అందడం లేదు, కొంచెం ప్రాక్టీస్ చేయిస్తే వస్తుంది.
ఇద్దరు కూర్చోండి, లేకపోతే వేదాంశి దగ్గర కూర్చో, ఫోటో తీస్తా.
ఇదిగోండి ఇంకెట్లా ఎక్కి తిరగాలని చెప్పేసి ఇంకా స్నానం కూడా చేయలేదు, కానీ ఇంకా దీంతోనే తిరుగుతూనే ఉంది.
దిగంట తిప్పడానికి ట్రై చేస్తుంది.
ఇంకా తిప్పడము, హ్యాండిల్ చూడండి ఎట్లా పట్టుకుని తిప్పేస్తుందో. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంకా ఫిట్టింగ్ అంతా అయిపోయింది, ఇంకేం లేదు. ఇంకా కొంచెం ఏవో చిన్న చిన్నవి ఉన్నట్లున్నాయి, ఇంకా అవి కూడా చేసేసారు, ఇంకా అయిపోయింది అనమాట. చూడండి, ఆ వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని దాన్ని స్టాండ్లో ముందు పెట్టుకుందంట. బాస్కెట్ ఉంటుంది కదా, ఆ బాస్కెట్లో ఏం వేసుకుంది తెలుసా, ఉల్లిపాయలు వేసుకొని తెగ తిరుగుతూ ఉంది. ఇంక ఈవినింగ్ తను స్నానం అయి చేయించాక మళ్ళీ నేను ఒకసారి కొంచెం సేపు అయితే తిప్పుతూ ఉన్నాను. అలా తిరుగుతూ ఉంది వాళ్ళ డాడీకి బాయ్ చెప్పుకుంటూ. ఆ ఆనందం చూడండి, అది ఎక్కి తిరుగుతుందని చెప్పేసి ఏవో కూర్చుంది, ఊరికే హ్యాండిల్ పట్టుకుంది, కానీ ఇంకా తిప్పడానికి అయితే రాలేదు, కొంచెం టైం పడుతుంది. ఏదైనా అంతే కదా, పిల్లలు నేర్చుకునేసరికి కొంచెం టైం అయితే పడుతూ ఉంది. ఇలాగా ఈరోజైతే మాకు ఇంకా 1K subscribers అయిపోయిందని చెప్పేసి వేదాంశికి ఇది మేము ఇంకా గిఫ్ట్ ఇచ్చినట్లు ఇది గుర్తు. సైకిల్ మేము చూసినప్పుడల్లా గుర్తొస్తుంది, రోజు ఛానల్ మనకి 1K subscribers అయినప్పుడు మేము ఇది కొన్నాము అని చెప్పేసి. చూడండి, ఇంక ఇట్లా వేదాంశిని అయితే కొంచెం సేపు తిప్పాను. అంతేనండి ఈరోజు వీడియో. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.